Praise Lord. దేవుని వాక్యం నుండి 85వ కీర్తన 12వ వచనం చదువుకుందాం. యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమిచ్చును. మనకి ఏదైనా బాధ కలిగినప్పుడు, ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే, మన చుట్టూ భూమి అంతా ఎండిపోయింది, మన చుట్టూ అంతా కూలిపోయిన నేల, లేకపోతే పాడైపోయిన దేవాలయము, లేకపోతే ఎండిపోయిన భూమి, మరి కుట్ర చేసేవాళ్ళు, మన మీద యుద్ధం చేసేవాళ్ళు, ఇటువంటి పరిస్థితులు మనకు కనపడతాయి. మనం అనుభవిస్తాం స్వయంగా. అటువంటి పరిస్థితుల్లోనికి మనం నెట్టబడినట్లుగా అనిపిస్తాం. కానీ ఎప్పుడైతే దేవునికి, దేవా నాకు ఉజ్జీవం కావాలి, నాకు విడుదల కావాలని ప్రార్థన చేసిన వెంటనే దేవుడు జవాబు దయచేస్తాడంట. అలానే విజయం పొందుకొని దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకున్నటువంటి పరిస్థితులు ఇక్కడ వివరించబడినాయి. యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహిస్తాడు. మనం ఎక్కడైనా ఏదైనా కొనటానికి వెళ్ళినప్పుడు కూరగాయలు, పళ్ళు, లేకపోతే బట్టలు, మనకి మంచిది ఏదైతే నాణ్యమైందో, ఫ్రెష్గా ఉందో చూస్తూ చూస్తూ కుళ్ళిపోయిన కాయలు ఎవరు కొనరు కదా, మరి పాడైపోయింది ఎవరు తీసుకోరు కదా. ఉత్తమమైన దాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడంట. స్పెషల్గా మన కోసమే అంటూ నిర్ణయించి ఇస్తాడు. మనం ఉన్న బాధపడుతున్న పరిస్థితిలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఉత్తమమైనది నీకున్నది, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, లేకు అన్నట్లుగా ఈరోజు వాక్యం ద్వారా మనం దేవుని ద్వారా తెలియపరచబడుతుంది. ఉత్తమమైనది మన కోసం ఉంది, లెగిసి తీసుకో. మరియు కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ఏదో ఉన్నది వస్తుంది కాదు, పక్క నుండి వడ్డించినట్టు మీకు అనుగ్రహించబడును అన్నది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. పక్క నుండి మనకి ఎవరన్నా వడ్డించినట్లుగా, పని వాళ్ళు అన్నప్పుడు వెళ్ళి తినండి అలా అంటుంటాం. కానీ మన సొంత వాళ్ళు ఏం చేస్తారు, మనకు పక్క నుండి మనకి ఇష్టమైనది మనకు కావాల్సిన విధంగా వడ్డిస్తే దేవుడు ఆ విధంగా అనుగ్రహిస్తాడు. మరియు భూమి దాని ఫలములు ఇచ్చును. అంతకుముందు వచనం కనుక చూసుకుంటే ఆకాశంలో నుంచి నీతి అంట, భూమిలో నుంచి మరియు సమాధానం, సత్యము, ఈ రెండు పలకరించుకుంటే లేదా చూసుకుంటే, అంటే ఆకాశము భూమి కూడా సహకరించి నీకు మంచి ఫలములు అనుగ్రహిస్తాడు. దేవుడు ఉత్తమమైనది ఇస్తాడు. ఎందుకు ఉన్న పరిస్థితులను బట్టి నువ్వు దిగులు పడుతున్నావు అన్నట్లుగా దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడి లెగిసి ఉద్యమం తెచ్చుకొని దేవుని స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మా చుట్టూ ఉన్న ఎటువంటి పరిస్థితులైనా కూడా అందులో నుంచి మాకు ఉత్తమమైన దాన్ని నువ్వు మాకు ఏర్పాటు చేసావు తండ్రి. మరియు కూడా మాకు అనుగ్రహించే దేవుడు, భూమి మంచి ఫలములు అనుగ్రహించే దేవుడు తండ్రి, నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రతి దీవెనను మేము సొంతం చేసుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.